ఒక అవకాశం దొరికింది. అదేవిధంగా అనుకోని విధమైనటువంటి పరిస్థితి అది. ఆ సమయంలో మాట్లాడిన సాహసమే. కానీ జగద్గురువుల యొక్క పాదపద్మాన్ని స్మరించగానే వెంటనే గంటన్నర సేపు ఆ గ్రంథం గురించి మాట్లాడే అవకాశం లభించింది. అది ఈ సమయంలో స్మృతిలోకి వస్తున్నది. అదేవిధంగా జగద్గురువులను ఒకసారి దర్శించి నమస్కరించుకున్నప్పుడు కాశీక్షేత్రం నుంచి శృంగేరికి వెళ్ళి వారిని నమస్కరించుకోగానే అప్పుడు జగద్గురువులు తమ స్వహస్తాలతో ఒక గ్రంథాన్ని నాకు అనుగ్రహించారు. అది కూడా మన దివ్యమైనటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క చరిత్రయే ఇచ్చి దీని గురించి ప్రవచించాలని ఆదేశించారు. ఈ రెండు ఘటనలు గుర్తుకొస్తున్నాయి. అందుకే వారి అనుగ్రహం వల్లనే ఇవాళ రేపు కూడా చెప్పుకోబోతున్నాం. అంతేగాని మహానుభావులైన శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారి గురించి చెప్పగలిగే ఉపజ్ఞ లేనప్పటికీ కూడా గురువుల యొక్క కారుణ్యంపై విశ్వాసంతో ఆ గురు పదపద్మాల్ని ఆశ్రయించి చెప్పుకోవడం జరుగుతున్నది. జగద్గురువులు చంద్రశేఖర భారతీ స్వామి వారు శృంగేరి పీఠాధీశ్వరులను చెప్పుకున్నాం. ముప్పై నాలుగో పీఠాధీశ్వరులు. విశేషించి శృంగేరి పీఠాధీశ్వరులందరూ ఆదిశంకరుల నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి పరంపర అంతా కూడా సామాన్యమైంది కాదు. ఆదిశంకరులు అంతటి వారే అందులో ఉంటారు. శంకరులే పీఠ నిర్మాణం చేసినప్పుడు ఆ వ్యవస్థకు సంబంధించిన కొన్ని శ్లోకాలు రచించారు. ఇక్కడున్న వారు నా స్వరూపాలేని వారే అన్నారు. కానీ శంకర విభూతి లేనిది, శంకర స్వరూపులు కాని వారు ఆ పీఠాన్ని అధిష్ఠించలేరు. అలా వచ్చినటువంటి శంకరాచార్యులు అందరికీ కూడా నమస్కారం చేసుకోవాలి. పైగా శంకరులు ప్రతిష్ఠించిన పీఠాల్లో ప్రథమమైనది, ప్రధానమైనది శృంగేరి. ఇది దక్షిణామ్నాయ పీఠం. యజుర్వేద మంత్రమైనటువంటి అహం బ్రహ్మాస్మి మహావాక్యాన్ని ఆధారం చేసుకున్నటువంటి దివ్యమైనటువంటి పీఠం. ఇటువంటి పీఠంలో ఆదిశంకరుల తర్వాత వచ్చిన పరంపరల్లో ఎందరెందరో మహాత్ములు ఉన్నారు. అందులో ముప్పై మూడవ పీఠాధీశ్వరులు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వాములు వారు. వీరి పేరు తలంచుకున్న పులకించిపోతుంది. ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇవాళ మనం చంద్రశేఖర భారతీ స్వామి వారి గురించి చెప్పుకుంటున్నాం, కానీ ప్రతి పీఠాధీశ్వరులు గారి గురించి కూడా చెప్పుకోవడానికి ఒక మహాప్రవచనానికి సరిపోయేటంత గొప్ప చరిత్ర వారికి ఉన్నది. అది తెలుసుకోవాలి. ఈ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వాముల వారు సామాన్యులు కాదు. వారు కేవలం ఎనిమిదేండ్ల వయస్సునే సన్యసించి శంకరుల సామ్యం పొందారు. అంటే ఆదిశంకరుల వల్లనే వీరి యొక్క ప్రవర్తన అంతా ఉంటుంది. అందుకే వీరికి అభినవ శంకరులు అనేటువంటి ఒక బిరుదునామం కూడా ఉన్నది. ఆ మహాత్ములు సమయంలో శృంగగిరి చాలా ఔన్నత్యాన్ని పొందినది. ఆ శృంగేరి పీఠం తరపు తరపున వీరు సంచారం చేసి చేసినటువంటి అద్భుతాలు, ధర్మ ప్రతిష్టాపన కార్యక్రమాలు చాలా చాలా ఉన్నాయి. వీరి నామస్మరణే మనం ధన్యులు చేస్తుంది. శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వాములు వారు. వీరు దేశ సంచారం చేసేటప్పుడు కాలడి ప్రాంతానికి వెళ్ళి, కాలడి ఆదిశంకరులు ఉద్భవించినటువంటి చోటు, ఆదిశంకరులు అవతారం జరిగిన చోటు. కానీ అక్కడ ఆయన ఎక్కడ అవతరించారని కానీ దానికి సంబంధించినటువంటి ఒక జ్ఞాపిక కానీ ఒక ఆలయం కానీ లేదు. ఆయన ఎక్కడ అవతరించారో తన తపోదృష్టితో దర్శించి ఆ పూర్ణానదీ తీరంలో ఆదిశంకరుల ఆ క్షేత్రాన్ని ఆయన కనుగొని అక్కడ రెండు భవ్యమైన ఆలయాలు నిర్మాణం చేయించారు శ్రీ నృసింహ భారతి స్వామి వారు.
అది విశేషించి ఆదిశంకర భగవత్పాదుల వారి యొక్క మూర్తి, శ్రీ శారదాంబ యొక్క మూర్తి. శారదాపీఠం అంటే శృంగేరి శారదాపీఠం తరపున నిర్మాణమైనది అది. అలాగే కాలడి క్షేత్రంలో ఒక అద్భుతమైన వేద పాఠశాలను కూడా ఏర్పాటు చేయించారు. ఇక విద్యా వ్యాప్తిగా ఆయన చేసిన కృషిలో శృంగేరిలో సద్విద్యా సంజీవిని సంస్కృత పాఠశాలని స్థాపించారు. ఇది ఎందుకు చెప్పుకున్నామంటే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న పీఠాధీశులు ఇక్కడే చదువుకున్నారు బాల్యంలో. ఆ తర్వాత బెంగళూరు నగరంలో కూడాను విశేషమైనటువంటి శంకర పీఠాన్ని అక్కడ స్థాపన చేసి అక్కడ బెంగళూరులో కూడా భారతీయ గీర్వాణ ప్రౌఢ విద్యాభివర్ధిని పాఠశాల అనే దాన్ని ప్రారంభించారు. అంటే ప్రౌఢ విద్య అంటే అర్థం సంస్కృతంలో ఉన్నత శ్రేణికి సంబంధించిన విద్యలు, అంటే మీమాంస, వేదాంత శాస్త్రం ఇత్యాది సంస్కృతంలో ఉత్తమమైనటువంటి శ్రేణికి సంబంధించిన విద్యలన్నీ ఈ ప్రౌఢ పాఠశాలలో అధ్యయనం చేయడం జరుగుతుంది. ఇలాంటివెన్నో స్థాపన చేసినటువంటి మహాత్ములు ఆదిశంకరుల తర్వాత మళ్ళీ అంతటి వారండి. ఎందుకంటే శంకరులు రచించినటువంటి స్తోత్ర వాంగ్మయం చాలా మందికి తెలుసు. ఇంచుమించు భారతదేశంలో హిందువైన ప్రతివాడు ఏదో ఒక శంకరకృతమైనటువంటి స్తోత్ర వాంగ్మయం పఠిస్తూనే ఉంటారు. శంకరుల తర్వాత మళ్ళీ అనేక మంది దేవతలపై అద్భుతమైన స్తోత్ర వాంగ్మయాన్ని అందించిన మహాత్ముల్లో ఈ శివాభినవ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వాముల వారు ఒకరు. వారు అత్యద్భుతమైన స్తోత్ర వాంగ్మయాన్ని సర్వదేవతల మీద కూడా రచించారు. విశేషించి పంచదశి మంత్ర అక్షర గర్భితంగా రెండు స్తోత్రములు అందించారండి. మంత్రమాతృక స్తోత్రమాల ఎలాగైతే శంకర భగవత్పాదులు వారు అందించారో అలాంటివి రెండు గుచ్ఛములు అందించారు నృసింహ భారతి స్వాముల వారు. అటువంటి మహాత్ముని యొక్క శిష్యులుగా తదుపరి పీఠాధీశ్వరులుగా వచ్చినటువంటి వారే చంద్రశేఖర భారతీ స్వామి వారు. ఇప్పుడు వారి యొక్క జీవిత వైభవం గురించి మనం ప్రవేశిస్తున్నాం. నృసింహ భారతీ స్వామి వారి ఆస్థానంలో ఈశ్వరి సుబ్బాశాస్త్రి అనేటువంటి గొప్ప పండితులు ఉండేవారు. ఈయన గొప్ప శాస్త్రజ్ఞుడు, పైగా బ్రహ్మవేత్త, మహన్యాసపూర్వకంగా కోటి లింగార్చనం చేసినటువంటి మహాపుణ్యశాలి. ఆయన బాల్యంలోనే వైరాగ్యం కలిగి హిమాలయాలకు వెళ్ళిపోయారు. మళ్ళీ భగవత్ ప్రేరణతో తిరిగి వచ్చారు. సంచారం చేస్తున్నప్పుడు నృసింహ భారతీ స్వామి వారు ఈయన్ని చూసి ఆయన శృంగేరికి తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఆయన శృంగేరిలో వ్యాకరణ శాస్త్రం పండితుడిగా ఆస్థాన విద్వాంసులుగా ఉన్నారు. ఆయన సదాచార సంపన్నులు, దైవభక్తులు. వారికి తర్వాత గృహస్థాశ్రమ స్వీకారం కూడా చేసిన తర్వాత కలిగినటువంటి సంతానం గోపాల శాస్త్రి గారు. ఒకటే సంతానం వారికి. ఈ గోపాల శాస్త్రి గారు కూడా తండ్రి వలె విద్యావంతులు, కర్మనిష్ఠులు. ముఖ్యంగా శమము, దమము, తపస్సు, శౌచము, క్షాంతి, ఆర్జవము, జ్ఞానము, విజ్ఞానము, ఆస్తిక్యము అనే తొమ్మిది గుణాలు ఉత్తమ పురుషులకు ఉంటాయి, ఉండాలి అని ధర్మశాస్త్రం చెప్తోంది. ఆ తొమ్మిది గుణాలు కలిగినటువంటి మహాత్ములు వీరు. అటువంటి వీరు నిత్య జీవితం కూడా నియమాలతో, అనుష్ఠానంతో, విద్యా బోధనతో సాగుతూ ఉండేది.
వీరంటే జగద్గురుకు చాలా ప్రీతి ఉన్నది. అంటే శ్రీ నృసింహ భారతీ స్వామి వారి అనుగ్రహానికి వీరు పాత్రులయ్యారు. ప్రతిరోజు ఈయన వెళ్లి స్వామివారి దర్శనం చేసుకునేవారు. వీరి ధర్మపత్ని శ్రీమతి లక్ష్మమ్మ. ఉభయులు కూడా నిత్యము స్వామివారి దర్శనం చేసుకోవడం, ఆశీర్వచనాలు పొందడం ఉండేది. అలాంటి గోపాల శాస్త్రి గారికి పెద్ద దుఃఖం ఏంటంటే వాళ్ళకి సంతానం లేదు. అయితే సంతానం కలగకపోలేదు, మొత్తం పదముగ్గురు సంతానం కలిగిపోయారండి. ఆ తల్లికి మనోదుఖం సామాన్యమైంది కాదు. అందులో కలిగిన సంతానం పోతుంటే అప్పుడు చాలా బాధ కలిగేది. అయితే ఆమె యొక్క వేదనను అర్థం చేసుకున్నారు భర్త అయినటువంటి గోపాల శాస్త్రి. ఆమెకు మనశ్శాంతి కలిగించడం కోసం ఏమైనా క్షేత్రయాత్రలు తీసుకువెళ్ళాలి అని ఆయన సంకల్పించుకున్నారు. తన యొక్క తోటి మిత్రులతోని బంధువులతో చెప్తే ఇది మంచి సంకల్పమే, తప్పకుండా తీసుకువెళ్ళాలి. ఎలాగైతే వీళ్ళు నిర్ణయించుకున్నారో అప్పుడు ఆ తల్లి చాలా సంతోషించింది. ఇప్పుడు క్షేత్రయాత్రకు వెళ్తున్నాను అని మనస్సుకు కాస్త శాంతి కలుగుతుంది అని. అప్పుడు వారు ఉభయులు కూడా తీర్థయాత్రలు సంకల్పించుకుని నిర్ణయం తీసుకుని గురువుల వద్దకు వెళ్ళారు. సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వాముల వారి సన్నిధికి వెళ్ళి మేము ఇలా తీర్థయాత్రకు వెళ్ళబోతున్నాం అని చెప్తే ఆయన ప్రత్యేకంగా ఆశీర్వచనాలు అందిస్తూ మీ తీర్థయాత్ర నిర్విఘ్నంగా జరుగుతుంది, మీకు సుఖశాంతులు లభించుగాక అని ఆశీర్వదించి ఇంకో మాట అన్నట్ట, మీ ఉద్దేశం భగవత్ కృప చేత సిద్ధిస్తుంది అని ఫలాల్ని మంత్రాక్షతల్ని అనుగ్రహించారు. ఆ విధంగా గురువు యొక్క ఆశీర్వాదాన్ని ధరించి ఉభయులు కూడా తీర్థయాత్రకు బయలుదేరారు. అలాగని కాశీ అలాంటి పెద్ద పెద్ద తీర్థయాత్రలు కాదండి, ఆ రోజుల్లో సమీపమైన తీర్థాలకు వెళ్ళడం కూడా మహా కష్టమే. మొత్తానికి వారి తీర్థయాత్రలు వెళ్ళేటప్పుడు ఇంటిని విడిచి క్రమంగా కొంత దూరంలో ఎక్కువ కాలినడకనే వీరి తీర్థయాత్ర సాగింది. అయినప్పటికీ ఉత్సాహం నడిపించేలా చేస్తుంది. అక్కడ ఆగుంబే అనేటువంటి గ్రామానికి వచ్చిన తర్వాత ఈ దంపతులకు చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే శృంగేరి ఇప్పటికి కూడా ఆ పరిసర ప్రాంతములన్నీ కూడా ప్రకృతి శోభతోనూ ఒక దివ్యమైన ప్రకృతి శోభతో ఉంటాయండి. అంటే ఒక దైవశక్తి స్ఫురింపజేసేటువంటి ప్రకృతి శోభ శృంగేరిలోను శృంగేరి పరిసర ప్రాంతాల్లో కూడా నేటికి ఉన్నది. మరి ఆనాటికి ఇంక చెప్పేదేమున్నది? ఆగుంబే ప్రాంతం యొక్క సౌందర్యానికి సంతోషించి అక్కడ వారు ఉన్నారు. అక్కడ పండితులు కూడా వారిని చాలా గౌరవించారు. ఎందుకంటే విద్వాంసుడు ఎక్కడికి వెళ్ళినా పూజింపబడతాడనడానికి ఇది ఒక ఉదాహరణ. అక్కడి నుంచి ఉడిపి క్షేత్రానికి చేరుకున్నారు. అక్కడ కృష్ణ పరమాత్మను చూడగానే చాలా ఆనందం కలిగింది. అందులో లక్ష్మమ్మ గారు ఆ కృష్ణ పరమాత్మను చూసి చాలా సంతోషించారు. ఆవిడ కళ్ళల్లో ఉత్సాహాన్ని చూసి తృప్తిపడ్డారు గోపాల శాస్త్రి గారు. ఎందుకంటే ఇన్నాళ్ళు పదముగ్గురి సంతానం కలిగి బాలారిష్టాలతో పోతూ ఉంటే ఆ తల్లి మనక్షోభ, కడుపు శోకం ఎంతటిదో అది ఆయన అర్థం చేసుకున్నారు. అందుకే ఇప్పుడు ఆవిడ కలుగుతున్న ఆనందాన్ని చూసి ఆయన సంతోషించారు. ఆ కృష్ణ దర్శనం చేసుకుని అటు నుంచి క్రమంగా ప్రయాణం చేస్తూ గోకర్ణ క్షేత్రానికి వెళ్ళారు. మధ్య మధ్యలో కొన్ని ప్రధానమైన ఆలయాలు క్షేత్రములు చూస్తూ గోకర్ణ క్షేత్రానికి వెళ్ళారు. గోకర్ణం దగ్గరికి వచ్చేటప్పటికల్లా వీళ్ళకి ఏదో తృప్తి కలిగిందండి. అక్కడ అక్కడ శాస్త్రబద్ధంగా సశాస్త్రీయంగా సముద్ర స్నానం చేసి గోకర్ణేశ్వరుడైనటువంటి మహాబలేశ్వరుని దర్శనం చేశారు. గోకర్ణం నేటికి ఎంతో పవిత్రంగా కనబడుతున్న గొప్ప క్షేత్రం. అక్కడ మహాబలేశ్వరుడైన పేరుతో శివుడు ఉంటాడు. ఆ గోకర్ణ అధీశుని నమస్కరించి అక్కడ నియమబద్ధంగా కొన్ని రోజులు ఉన్నారు. అక్కడ ఒక తృప్తి కలిగిన దంపతులిద్దరికి మనస్సులో ఆయన అనుకున్నట్టు ఇంక మనం శృంగేరికి వెళ్ళిపోవచ్చేమో అని. కానీ బయటకు అనలేదు, ఎందుకంటే ఆవిడ తృప్తే ప్రధానం.
స్వామివారి దర్శనం మొదలైన చేసి కొద్ది రోజుల తర్వాత ఆ తల్లి అన్నది, ఇంకా మనం శృంగేరికి వెళదామా అంటే వారికి తీర్థయాత్రలకు వెళ్ళి ఏ తృప్తి పొందుదాం అనుకున్నారు, తృప్తి అక్కడ కలిగింది. అంతేకాదు, ఆమెకు మహాబలేశ్వరుడు సత్సంతానం కలుగుతుందని ఆశీర్వదించినట్లు అనిపించిందిట. అదొక విశేషమైన అంశం. ఆ ఆశీర్వచనం, ఆ తృప్తి లభించిన తర్వాత వారు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత శృంగేరిలో వారు ఉంటూ ఉంటే ఆశ్చర్యకరంగా ఆ తల్లి గర్భవతి అయినది. అంటే మహాబలేశ్వరుని కృప లభించినది. అప్పుడు మనసులో సంతోషించి గోపాల శాస్త్రి గారు ఒకటే అనుకున్నారు, ఇప్పటికే పదముగ్గురు సంతానం వెళ్ళిపోయింది, ఇప్పుడు ఈ సంతానం కలిగింది, ఇది కాపాడబడాలంటే దైవానుగ్రహం వల్లనే కాపాడబడాలి. ఎందుకంటే దైవానుగ్రహం వల్ల లభించింది. మనం వివేకానంద చరిత్ర చెప్పుకున్నప్పుడు కానీ, అదేవిధంగా పరమాచార్య చరిత్ర చెప్పుకున్నప్పుడు కానీ, విశేషించి అప్పయ్య దీక్షితులు మొదలైన వారి కథలు విన్నప్పుడు కానీ గమనించుకోవాల్సింది ఏంటంటే, దైవాన్ని ప్రార్థించడం చేత దైవానుగ్రహం వల్ల లోక కళ్యాణకరమైన ఉత్తమ సంతానం కలుగుతుంది అని దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది. ఆదిశంకరులు కూడా అలా కలిగినటువంటి వారే కదా. శివగురువు ఆర్యాంబ ఆ వృషాచలేశ్వరుడిని శివుని ఆశ్రయించి సత్సంతానం కోసం వారు సాధన చేస్తే అనుగ్రహించి ఆ శివాంశయే ఆదిశంకరులుగా వచ్చారని శంకర విజయం చదివిన వాళ్ళందరికీ తెలుస్తుంది. అదేవిధంగా మహాబలేశ్వరుడు గోకర్ణేశ్వరుడు యొక్క అనుగ్రహం చేత వీరికి సంతానం కలగబోతుంది. అది ఏ సంతానం కలిగినప్పటికీ కూడా శారదాంబికే అర్పిస్తున్నాను అని మనసులో అనుకున్నారు. అంటే శృంగేరిలో ఉంటూ శారదాదేవిని సేవించుకుంటూ ఉంటామనే భావం ఆ దంపతులకు ఇటువంటి నిశ్చయం కలిగింది. మొత్తానికి సత్సంతానం కలిగింది. అది కూడా స్వస్తి శ్రీ చాంద్రమాన నందన నామ సంవత్సరం ఆశ్వయుజ మాసం బహుళ ఏకాదశి ఆదివారం, అంటే పద్దెనిమిది వందల తొంభై రెండున సూర్యోదయం తర్వాత సత్సంతానం కలిగింది. వారికి కులదైవం యొక్క పేరుని పెట్టుకున్నారు. అక్టోబర్ పదహారు పద్దెనిమిది వందల తొంభై రెండు అండి. వారి కులదైవం నరసింహస్వామి, అందుకే నరసింహశాస్త్రి అని పేరు పెట్టుకున్నారు. ఆ నరసింహనామధేయం కలిగినటువంటి వారు బాల్యం నుంచి ఆయన ఎలా ఉండేవారు అంటే, ఎక్కువగా ఇతర పిల్లల వల్లే అల్లరి చేయడం ఇవి లేకుండా ఏకాంతం ఎక్కువ ఉంటూ తనంత తాను ధ్యానంలో ఎక్కువ ఉండేవారట. అది విశేషమైన అంశం అండి. ఎందుకంటే ఈయన ఆత్మనిష్ఠులైనటువంటి గొప్ప మహాత్ములు. ఆయనకి సంప్రదాయబద్ధంగా వచ్చేటువంటి శృంగేరి ధ్యాన శ్లోకాల్లో కూడా వీరి గురించి చెప్పేటప్పుడు సదాత్మ ధ్యాన నిరతం విషయేభ్య పరాన్ముఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర భారతి అంటారు. ఈ మూడు వాక్యాలు అర్థం చేసుకుంటే చంద్రశేఖర భారతీ స్వామి జీవితం అంతా శ్లోకంలో ఉందండి. అటువంటి మహాత్ములు. అయితే వీరు ఉద్భవించినదే ఒక కారణ జన్మ. అంతేగాని మొదట ఒక రకమైన జీవితం గడిపి తర్వాత అది మలుపు తిరిగి మరో జీవితంలోకి రావడం కాదు. జన్మ ప్రభృతి ఆయన యొక్క జీవితం ఒక బ్రహ్మవేత్త యొక్క జన్మ వల్లనే కనబడుతున్నది మనకి, విశేషమైన అంశం. అయితే ఇక్కడ ఏంటంటే వారు ఏకాంతాన్ని ఎక్కువ ఆశ్రయించడం, ఎక్కువగా ఆ విద్యాశంకర మందిరం ఉన్నది ఇప్పుడు శృంగేరిలో మనం చెప్పుకున్న విద్యానంద వారి గురించి చెప్పేటప్పుడు అక్కడికి వెళ్ళి ఆయన స్తోత్రాలు చదువుకోవడం ఇలాంటివి చేసేవారు. ఆయనకి ఇంటి దగ్గర సంస్కృతం నాన్నగారి ద్వారా తెలుస్తున్నది, సంస్కృత విద్యలు. అప్పుడు అక్కడే ఉన్నటువంటి అంటే శృంగేరిలో ఉన్నటువంటి ఒక ఇంగ్లీష్ పాఠశాలలో ఆయన చేర్పించారు. అక్కడ కూడా గొప్పగా చదువుకుని గొప్పగా ఉత్తీర్ణుడయ్యాడండి ఆయన. ఆయన ప్రైమరీ చదువులో ఉత్తీర్ణుడవగానే తండ్రికి చాలా సంతోషం కలిగింది. తల్లికి కూడా బంధువులు మిత్రులు అందరూ చెప్తున్న దాని ప్రకారం ఇద్దరికి ఆపై కూడా ఇంగ్లీష్ చదువు.